Hello viewers, welcome to Lakshmi mee thelugammayi. ఇవాళ నేను వచ్చేసాను మీ ముందుకు సూపర్ ఇంట్రెస్టింగ్ వీడియోతో. మరదంటే తెలుసుకోబోయే ముందుగా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ అలా కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో యాక్చువల్లీ ఇవాళ వీడియో ఏంటి అంటే హైబిస్కస్ మందారం అంటే ఎవరికి ఇష్టం ఉంటే చెప్పండి, ప్రతి ఒక్కరికి ఇష్టమే కదా. సో నా దగ్గర వచ్చేసి గతంలో దగ్గర దగ్గర 15 కలర్స్ ఉండేవి. ఆ తర్వాత గార్డెన్ తీసాక అన్నీ పోయినాయి కదా. సో ఇప్పుడు మళ్ళీ హైబిస్కస్ కలెక్షన్ అనేది నేను కలెక్ట్ చేయాలనుకున్నాను కాబట్టి నేనేం చేశానంటే, ఈ మనము అనవసరంగా నర్సరీలో అక్కడ ఇక్కడ ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టేసి ఎందుకు కొంటాము, ఎలాగూ ఈ హైబిస్కస్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో మందారము వాళ్ళ దగ్గర నుంచి మనము మొహమాటం లేకుండా ఒక కటింగ్ ఇవ్వండి అంటే ఎవరైనా ఇస్తారు. పైగా అందులోనూ ఇప్పుడు ఏంటి అంటే వర్షాకాలం కాబట్టి ప్రూనింగ్ చేసుకుంటే మొక్క బాగా ఎదుగుతుందని చాలామంది ప్రూనింగ్ చేస్తారు. సో అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మనము ఏమండి ఇవి ఎలాగూ వేస్టే కదా, పాడేస్తారు కదా, అవేదో నాకు ఇవ్వండి అంటే ఎవరైనా ఇస్తారండి, ఏమీ ఇబ్బంది లేదనమాట. సో అలా నేను అడిగేసి కలర్స్ తెచ్చుకున్నాను. అవి ఏం కలర్స్ అనేది తర్వాత చెప్తాను. ఈ కలర్స్ని మనము ఈ హైబిస్కస్ కటింగ్స్ని ఏ విధంగా నాటుకోవాలనేది అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనము మరీ సన్నవి కాకుండా అలా అని మరీ లావువి కాకుండా మీడియం సైజు ఉన్నవి మనం కటింగ్స్ తీసుకోవాలండి. తీసుకునేసి దానికి చక్కగా అన్నీ ఒలిచేయాలండి. ఆకులన్నీ ఒక్క ఆకు కూడా లేకుండా మొత్తం అన్ని ఆకులన్నీ ఒలిచేసి ఈ విధంగా కింది వైపు ఏటవాలుగా 45 డిగ్రీస్లో అలాగా మనము ఒక పక్కకి మనం ఇలా కట్ చేయాలన్నమాట. కట్ చేసిన తర్వాత దానికి ఆ పైన బెరడు ఉంటుంది చూసారా, ఆ స్కిన్ బెరడ ఉంటుంది కదా, అది మొత్తం తీసేయాలన్నమాట. అంటే మొత్తం కాదండి, కింది వైపు మాత్రమే, అలా కింది వైపు మాత్రమే తీయాలి. తీయకపోయినా పర్వాలేదు, బట్ తీస్తే ఏంటంటే ఈజీగా మనకి వేర్లు వస్తాయి. సో ఆ విధంగా అన్నీ కూడా క్లీన్ చేసుకుని మనము రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఇదేంటి అంటే యాక్చువల్లీ ఈ కలర్ నేను లాస్ట్ టైము తెచ్చి పెట్టాను, బట్ అది వస్తుందో రాదో, అది మొత్తం డ్రై అయిపోయినట్టుగా అయిపోయింది. అందుకని చెప్పేసి నేను వేరే ఆంటీకి అడిగాను అనమాట, ఆంటీ కొంచెం తెచ్చిపెట్టండి అంటే ఆవిడ తెచ్చిపెట్టారు. సో ఇవన్నీ కూడా ఏంటి అంటే నేను ఒక 4-5 కటింగ్స్ అయితే చేసుకున్నానండి. సో ఇది మొత్తం చూడండి ఫైనల్. ఇది వచ్చేసి పెద్ద కొమ్మ అండి. యాక్చువల్లీ ఏంటంటే ఈ పెద్ద కొమ్మకు వచ్చేసి ఆ పైన ఉన్నాయి చూసారా, అవి కూడా మనం కట్ చేసి పెట్టుకోవచ్చు. బట్ ఆల్రెడీ 5-6 ఉన్నాయి కదా, దీన్ని ఎందుకు కట్ చేయటం, ఒకవేళ వచ్చినా రాకపోయినా మరీ సన్నగా ఉన్నాయి కదా, ఎండిపోతే వేస్ట్ అయిపోతుంది, దీనికే ఉంటే చిగుర్లు వస్తాయి కదా అన్నట్టుగా అవి తీయకుండా దీన్ని ఇలాగే ఉంచేసి మొత్తం అంతా క్లీన్ చేసుకొని రెడీ చేసుకున్నానండి నాటుకోవటానికి. ఇప్పుడు ఈ కనుపులు ఉన్నాయి చూసారా, ఇక్కడ మనకి ఆకులు కొమ్మలు తీసిన కనుపులు ఉన్నాయి చూసారా, ఇక్కడ లెక్క పెడుతున్నాను, ఇవి కనుపులు అనమాట. ఈ కనుపులు కనీసం ఒక 4-5 కనుపులన్నా మనం పాట్లో కానీ భూమిలో కానీ లోపలికి వెళ్ళేలాగా పెట్టుకోవాలండి. ఆ పైన ఉండేది అలా వదిలేసేయాలన్నమాట. సో ఇది మనం ఇప్పుడు పెట్టుకుని అయితే చూపిస్తాను నేను. నేనేంటి అంటే అన్ని కటింగ్స్ ఇంట్లో కొన్ని పెడుతున్నాను, గేట్ బయట కొన్ని పెడుతున్నానండి. చూపిస్తాను రండి. చూడండి ఈ విధంగా ఒక పాట్ అయితే ఉంది. ఇది 16 ఇంచెస్ పాట్ అండి. యాక్చువల్లీ ఏంటి అంటే ఇందులో ఆల్రెడీ మిర్చి మొక్కలు ఉన్నాయి. బట్ ఏంటి అంటే మనం ప్రస్తుతానికి వేర్లు రావడానికి ఎక్కడో దగ్గర అయితే ప్రస్తుతానికి పెట్టేద్దాము. వేర్లు వచ్చిన తర్వాత మనం రీపాటింగ్ చేస్తాం కదా, అప్పుడు మంచి దానికి కరెక్ట్ కావాల్సిన సైజ్ తీసుకుని పెట్టుకుంటే అయిపోతుంది అనేసి ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇందులో పెడుతున్నాను నేను.
చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అక్కడ వరకు 4 కనుపులు ఉన్నాయండి. ఆ 4 కనుపులు లోపలికి వెళ్ళేలాగా నేను ఇలా పెట్టేశాను అనమాట. పెట్టిన తర్వాత ఏంటి అంటే ఈ మట్టి ఉంది చూసారా, అది మనం హోల్ చేసి పెడుతున్నాం కాబట్టి లూజ్గా ఉంటుంది కదా, ఆ హోల్ మొత్తం బుడుకుపోవాలన్నమాట, టైట్గా అవ్వాలి. సో అలా అయితేనే ఈజీగా మనకి వేర్లు వస్తాయి. అందుకని చెప్పి ఇలా నేను లోపలికి మొత్తం ఇలా కుచ్చినట్టుగా గట్టిగా చేస్తున్నాను అనమాట. మట్టి చేయితో కూడా మనం ఒక్కసారి గట్టిగా ఒత్తుకుని టైట్గా చేయాలి ఆ మొక్కని. లూజ్గా ఉందనుకోండి డ్రై అయిపోతుంది అనమాట. సో దానికి లూజ్గా లేకుండా ఇలా టైట్గా అయితే పెట్టేశాను అనమాట.
ఇవి వచ్చేసి నేను బయట నాటుకుంటానండి. నేనేం చేస్తున్నానంటే ఏ కలర్ తీసుకొచ్చినా కూడా దాన్ని ఇట్లా కట్ చేస్తాం కదా, సో అవి ఏంటంటే ఇక్కడ 1-2 కొమ్మలు పెట్టినప్పటికీ కూడా 1-2 కొమ్మలు బయట కూడా పెడుతున్నాను. ఎందుకు అంటే మనం కుండీలో పెట్టిన దానికి భూమిలో పెట్టిన దానికి తేడా ఉంటుంది కదా, దానికోసమని. సో ఇది ఎలాగో వేస్ట్, నాకు తెలిసి ఇది రాదు, బట్ పెట్టయితే చూద్దాం, వస్తే వచ్చింది లేకపోతే లేదన్నట్టుగా అయితే పెడుతున్నా అనమాట. ఆల్రెడీ ఇందులో 2 కొమ్మలు పెట్టాను ఇప్పుడు నేను, పెద్ద కొమ్మ ఒకటి చిన్నవి. సో ఎక్కువ ఎందుకు అనేసి దాన్ని పెద్దదాన్ని నేను కట్ చేయలేదు, ఇంకా సన్న సన్నగా ఉండని అనేసి చూద్దాము. ఏంటంటే ఇక్కడ కాకపోతే కింద వస్తుంది, కింద కాకపోతే ఇక్కడ ఏదో ఒకటి వస్తుంది కదా అన్నట్టుగా పెట్టాను అనమాట. ఇప్పుడు నేను ఎన్ని కలర్స్ పెట్టానని చూపిస్తాను రండి. ఇదైతే ఇప్పుడు పెట్టింది కదా, ఇప్పుడు చూసారు కదా, ఇదనమాట. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ది ముద్ద అనమాట, ముద్ద మందారము. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ రెక్క మందారం అండి. ఇది చూసారా, ఇది వచ్చేసి ఆరెంజ్ లాగే ఉంటుంది, బట్ ఆరెంజ్ కాదు, డార్క్ రెడ్ అనమాట. కింద వచ్చేసి క్రీమ్ కలర్ వచ్చి పైన వచ్చేసి రెడ్ కలర్ వస్తుంది. అదొక రకమైన మనం ఏమంటారు ఫైర్ కలర్ అంటాం కదా, ఆ కలర్ అనమాట ఇది. చూడండి ఇందులో పెట్టాను. ఇందులో ఒక 2 చిన్న కొమ్మలు ఉన్నాయి చూసారా. ఇదిగోండి ఇక్కడ ఆల్రెడీ ఇగురు స్టార్ట్ అయిపోయింది. ఇది పెట్టి ఒక 15 డేస్ పైనే అయింది. ఇది వచ్చేసి నాకు తెలిసి ఇందాక నేను చెప్పాను కదా ముద్ద మందారము, దాందే అనుకుంటున్నా. ఎందుకంటే ఫస్ట్ నేను తీసుకొచ్చి పెట్టాను, పెట్టిన తర్వాత ఇది వస్తుందో రాదో అన్నట్టుగా మళ్ళీ ఇంకో కొమ్మ తెప్పించాను అనమాట. ఇది కూడానండి, ఇది వచ్చేసి రెడ్లో ఒక షేడ్ అనమాట. ఇది ఒక షేడ్, ఇది వస్తుందా లేదా తెలీదు. ఎందుకు అంటే దీనికి ఫస్ట్ చిగురు వచ్చింది, చిగురు వచ్చి మళ్ళీ డ్రై అయిపోయింది అనమాట. చూశాను మొన్న, గ్రీన్గానే ఉంది చూడండి, గ్రీన్గా ఉంది చూసారా. మేబీ కింద వాటికి వేర్లు వచ్చాయంటే పైన వచ్చేస్తుంది. సో నో ప్రాబ్లం అని చెప్పేసి వదిలేసాను, రాని రాకపోని తర్వాత చూద్దాం అనేసి. ఇంకోటి వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి పింక్లో డార్క్ ఒక రకమైన పింక్ అండి, పెద్ద సింగిల్ పెటలు, చాలా పెద్దది అనమాట, ఇంత పెద్దగా ఉంటుంది, హైబ్రిడ్ వెరైటీ. ఇది వచ్చేసి వైట్ అండి. ఇందులో ఆల్రెడీ రాడిష్ ఉన్నాయి, అందులోనే పెట్టాను అనమాట. వైట్ కలరు, వైట్ మందారము, రెక్క మందారం. ఇందులో బెండలో వచ్చేసి ఒకటి పెట్టానండి. ఇది వచ్చేసి బేబీ పింక్ చూడండి, ఇది బేబీ పింక్ మందారం అనమాట, రెక్క మందారం ఇది కూడా. ఇదిగోండి ఇది వచ్చేసి రెడ్లో ఇది ఒక వెరైటీ అండి, రెడ్లోనే ఇది ఒక వెరైటీ రెడ్ అన్నమాట. ఇది చూసారా, ఇది వచ్చేసి వైట్ అండి. వైట్లోనే ఫస్ట్ టైం ఒకటి తీసుకొచ్చి పెట్టాను, అది వస్తుందో రాదో అన్నట్టుగా ఇంకోటి కూడా తీసుకొచ్చి పెట్టాను అనమాట. ఏవైనా ఒకటి రెండు కొమ్మలు ఎక్స్ట్రా పెట్టుకుంటే ఒకటి కాకపోతే ఒకటి వస్తుంది కదా అని, అంతే. ఇది బేబీ పింక్ అండి. ఇందులో యాక్చువల్లీ <laughs> బ్రహ్మకమలం ఉంది, అందులోనే మళ్ళీ ఈ బేబీ పింక్ ఇది కూడా పెట్టాను ఇంకోటి ఎక్స్ట్రా. చూడండి, దీనికి ఆల్రెడీ చివుర్లు వచ్చేసాయి. నేనేంటి అంటే అన్ని కలర్స్ ఒకటి రెండు ఎక్స్ట్రానే పెడుతున్నానండి. ఎందుకు అంటే మనం ఒక రెండు ఎక్స్ట్రా పెట్టామంటే ఒక కొమ్మ కాకపోతే ఒక కొమ్మ వస్తుంది కదా అని. మనం కొమ్మలతో పెంచడం అయితే ఫస్ట్ టైం అండి, ట్రై చేయలేదు. ఈసారి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము. చూడాలి మరి ఎన్ని కలర్స్ వస్తాయో. అవి కలర్స్ వచ్చాక కానీ తెలియదు అసలు ఏ కలర్స్ ఉన్నాయి ఏంటి మన దగ్గర అని. ఎందుకు అంటే నేనేం పెద్దగా లెక్క పెట్టుకోలేదన్నమాట ఎన్ని కలర్స్ పెడుతున్నాను. ఎక్కడ నాకు నచ్చితే అది తీసుకొచ్చేసి అలా పెట్టేస్తున్నాను అనమాట. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. బొగడబంతి అండి, పింకును వైట్ ఉంది నా దగ్గర, రెడ్ కోసం ట్రై చేస్తున్నాను. చూడండి చామంతులు అయితే ఎంత బాగా వచ్చాయి కదా వర్షాలకి. ఇది లాస్ట్ టైం మనము 30 కలర్స్ తెప్పించాము. ఈ 30 కలర్స్లో మరి ఎన్ని కలర్స్ వస్తాయో చూడాలి. సో ఇదండి మరి ఇవాళ వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తే అప్పటి వరకు చూస్తున్నాను Lakshmi తెలుగమ్మాయి. Bye, take care.